ఈ గ్రామంలో ఈ సంస్కృతి ప్రారంభమై 75 సంవత్సరాలు సుమారుగా అవుతుంది. అంటే 1950వ సంవత్సరం ధర్మపురి అనే పంతులు ఈ గ్రామానికి వచ్చేటప్పటికి ఈ ఆటలు లేవు, పాటలు లేవు, ఏమి లేవు. కేవలం సారాయిలు, తన్నుకోవటం, కొట్టుకోవటం, లేకుంటే ఇతరత్ర కార్యక్రమాలు ఇవేమి తెలవు. చదువు లేదు, సంధ్య లేదు, ఏమీ లేదు. అప్పుడైనా మట్టి మీద అక్షర జ్ఞానం చేయించి యువకులందరినీ కూడగట్టి వాళ్ళకి తామాడ గణపతిని నాయకుడిగా చేసి వాళ్ళతో అనేక పాటు అంటే బొడ్డప్పారావు అలాంటి వాళ్ళందరూ ఇంచుమించు అందరూ లేరు, వెళ్ళిపోయారు. ఇంకా ఒకటి ఇద్దరు కనబడుతున్నారు. అక్కడ రయ్యి పోలారావు, ఇక్కడ నెయ్యల దయానది, ఇట్లాంటి వాళ్ళు, తామాడ గుర్రయ్య వగేరు వగేరు. అంటే 75 ఏళ్లలో ఈ గ్రామం ఇక్కడికి వచ్చింది. ఇందులో అనేక సంస్కృతులు నేర్చుకున్నారు, విద్య నేర్చుకున్నారు, ఉద్యోగాలకు వెళ్ళారు, దేశం నలువైపులా చూడగలుగుతున్నారు. చాలా గొప్ప విషయం. కానీ అది నేర్చుకున్నటువంటి నడక ఈ దేశం కోసం ప్రయాణం చేసింది కొన్నాళ్ళకే. అంటే ఇప్పుడు పాడారు కాబట్టి అలా చెప్తున్నాను. దేశాన్నే ఉర్రూతలూగించినటువంటి చిన్నారి తామాడ చిన్నబాబు 13.5 సంవత్సరాలకే నక్సలైట్ అని కాల్చి చంపేసింది ఈ ప్రభుత్వం. పంచాది కృష్ణమూర్తి, అతను పెద్ద కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు. ఆయన కలకత్తా నుంచి వస్తుంటే బైనపల్లి పాపారావు, గేదెల లోకనాథం, తామాడ చిన్నబాబు, దున్నా గోపాల్ వీళ్ళందరూ రైల్వే స్టేషన్కి వెళ్ళి ఆయన్ని కలుసుకొని వస్తుంటే అక్కడే పట్టుకుపోయి జలంతర కొండల్లో కాల్చేసింది. అదే ఈ దేశంలో మొదటి ఎన్కౌంటర్. ఈరోజు దాని తర్వాత వేల మంది తుపాకీ గుళ్ళకు బలవుతున్నారు. ఇప్పుడు కగార్ ఆపరేషన్ ఛత్తీస్గఢ్లో జరుగుతుంది. ఆ మొదటి ఎన్కౌంటర్ గుర్తుగానే ఈ అమరవీరుల స్మారక మందిరం ఈ గ్రామంలో నిర్మించబడింది. అదే 5వ నెల 27. అయితే ఆ తామాడ చిన్నబాబు పాటల ద్వారా దేశంలో అంటే శ్రీకాకుళ పోరాట గాథని దేశ ప్రజలందరికీ వినిపించి 13 ఏళ్లకే, 13 సంవత్సరాల వయసుకే పోలీసు తుపాకీ తూటాకి బలైపోయినటువంటి సంస్కృతి ఈ దేశం వెలుబుచ్చింది ఈ గ్రామానికి. కానీ ఇప్పుడు పాడుతున్నటువంటి చాలామంది గాయకులకి ఈ విషయం తెలియకపోవచ్చు. 1966లో మంచి స్వాతంత్ర జమీందారీ వ్యతిరేక రైతాంగ పోరాట నాయకుడు మార్పు పద్మనాభం చనిపోయారు. ఆ రోజు మన గ్రామంలో ఈ ఉత్సవాలన్నీ ఆగిపోయాయి. అంటే ఇదే రోజు ఆయనది మదనాపురం ఆగిపోతే ఈ గ్రామం నుంచి ఉత్సవాలు ఆపేసి మన నాయకుడు చనిపోయాడని తామాడ గణపతి చెప్తే 300 మంది వెళ్ళారని ఈరోజు చెప్పాడు రట్టి కృష్ణ. అక్కడ మీటింగ్కి వచ్చాడు హరిపురంలో. ఆయన వయసు ఇప్పుడు 96వ సంవత్సరం. బొడ్డపాడు నుంచి 300 మంది వచ్చి మార్పు పద్మనాభం తాతకి జోహార్లు చెప్పి మొత్తం అంత్యక్రియలు చేశారు నాయన అని. అంటే నాకు ఇప్పటికీ గుర్తులేదు. 1966వ సంవత్సరం అంటే బొడ్డపాడు గ్రామంలో సంక్రాంతి ఉత్సవాలు పూర్తిగా ఆగిపోయినవి. ఇట్లాంటి చారిత్రక నేపథ్యం కలిగినటువంటి అనేక ఘట్టాలు ఈ గ్రామం మూటగట్టి ఉన్నది. ఈ పాడుతున్నటువంటి గాయని గాయకులు ఆ చరిత్రని నెమరవేసుకుంటూ, గ్రామ సంస్కృతిని కాపాడుకుంటూ, సమాజానికి దగ్గరగా, సమాజం రేపు మేల్కొల్పే విధంగా మీ పాటలు తోటాల్లా ముందుకెళ్ళాలని మరొక్కసారి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you, thank you.